హాయ్ అండి, welcome to our channel manasakoti. Giveaway giveaway giveaway. ఏంటి ఈ అమ్మాయి గివ్ అవే గివ్ అవే అని చెప్తుందనమాట. ఈ మధ్య మనకు ఫోన్లో ఆన్లైన్ గేమ్స్ వస్తున్నాయి కదా, అదేనండి జ్యువెలరీని ప్రమోట్ చేస్తూ కొన్ని ఛానల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆ ఛానల్లో గివ్ అవే కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఆ గివ్ అవేలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగిపోయింది, గెలవడం జరిగిపోయింది, నా గిఫ్ట్ రావడం కూడా జరిగిపోయింది. ఇక మీకు చూపించడమే ఆలస్యం అని చక్కచక్క కత్తెర తీసుకొని కట్ చేసేసాను. చూడండి, వాళ్ళు గివ్ అవే ప్యాకింగ్ అయినా కానీ మనం ఏదైనా ఐటెం కొన్నా కానీ చాలా చక్కగా ఆ ఛానల్ వాళ్ళు ప్యాకింగ్ చేసి పంపిస్తారనమాట. ఆ గివ్ అవేలో ఎలాగోలా పంపించేద్దాంలే అని అనుకోరండి. చూడండి, నేను ఇంత కష్టపడి కట్ చేయాల్సి వస్తుందో, కత్తెరతోటి జాగ్రత్తగా కట్ చేసేసాను. చూడండి, ప్యాకింగ్ కూడా లోపల ఎంత నీట్గా ప్యాక్ చేసి పెట్టారు. మనం కొన్న ఐటెం కూడా ఎంత చక్కగా ప్యాకింగ్ అయ్యే వస్తాయండి. కాబట్టి వాళ్ళకి కొన్నా అని తేడా లేదు, గివ్ అవే అని తేడా లేదనమాట. ఓకే, ఇంతకీ నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది చాలా చాలా చిన్న ఛానల్. మీ సపోర్ట్ లేకపోతే నేనేం చేయలేను. ఓకేనండి, గివ్ అవే ఏం పంపించారా ఏం పంపించారని నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఓకేనండి, చూడండి, కట్ చేశాను టేప్ తోటి. లోపల వాళ్ళు ప్రతిదానికి బబుల్ ర్యాంపర్ పెట్టి పంపిస్తారండి. చక్కగా వాళ్ళు బబుల్ ర్యాంపర్లో పెట్టి పంపించారు. మనకి గివ్ అవే అంటే వాళ్ళు కొరియర్ వాళ్ళు డ్యామేజ్ ఏమన్నా అవుతుందేమోనని చాలా చక్కగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి పంపించారు. చూడండి, ఓకే, నేను ఇంకా బబుల్స్ తోటి తర్వాత బబుల్ని నేను బ్లాస్ట్ చేస్తాను. ఓకే, నాకు వచ్చిన గిఫ్ట్ ఏంటి? ఓకే ఓకే, బుట్టలు వచ్చేసినాయి అండి. బుట్టలు వచ్చేసినాయి. అదేనండి, ఇమిటేషన్ బుట్టలు, పగడాల ఇమిటేషన్ బుట్టలు వచ్చేసినాయి అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏదైనా గిఫ్ట్ గిఫ్టే కదండి, అది చిన్నదైనా కానివ్వండి పెద్దదైనా కానివ్వండి, గిఫ్ట్ వచ్చిందంటే మనం 10 మందికి చెప్పుకుంటాం. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్పుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, వీడియోస్లో చాలా బాగున్నాయి, నిజంగా కూడా చాలా బాగున్నాయి. ప్లీజ్ నా ఛానల్ని చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Please please please. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.